హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Food News. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లావణ్య. ఈరోజు పొటాటో కొరియాండర్ లీవ్స్ కర్రీ చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. పొటాటోస్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అవి కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చినప్పుడు పొటాటోస్ వేసేసుకోవాలి. వన్ విజిల్తోనే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్. పెరుగన్నంతో పాటు ఈ పొటాటో కర్రీ తింటే అదృసే అదృసు, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, బాగా కలిపేసుకొని అందులో టమాటోస్ వేసేసుకోవాలి. మీకు ఎంతైతే కర్రీ గ్రేవీ కావాలో అంత టమాటోస్ వేసేసుకోవాలి. వేసుకొని స్పైసెస్ యాడ్ చేసుకుందాం. Rock salt, pink rock salt అండి అది, నేను అదే యూజ్ చేస్తాను. రాక్ సాల్ట్ అండ్ టర్మరిక్ ఒక స్పూను, పసుపు, ఉప్పు, పసుపు, రెడ్ చిల్లీ, కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ అయినా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ అన్ని అన్ని రకాలు ట్రై చేస్తేనే కదండి తెలుస్తుంది అప్పుడు ఏది బాగుందో అనేది. ఇప్పుడు ఇలా కలుపుకున్నప్పుడు అందులో కొంచెం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని అందులోని కొత్తిమీర, కరివేపాకు పచ్చి వేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా వేసి చూడండి. కర్రీ బాగోకపోతే నాకు మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోని ప్రెషర్ కుక్కర్ లిడ్ పెట్టేసుకొని వన్ విజిల్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి, అంతే. నేను విజిల్ వీడియో తీయలేదండి, పిల్లలకి జడలు వేస్తున్నాను మా పాపకి. సో అందుకే విజిల్ వీడియో తీయలేకపోయాను. చూస్తున్నారు కదా, అబ్బా ఆరోమా అయితే చాలా చాలా బాగుందండి. ఆ స్మెల్ అబ్బా ఎప్పుడా తినేయాలనిపించేసింది. సూపర్గా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, పరోటాలోకి అదిరిపోయే కాంబినేషన్. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది పొటాటో కొరియాండర్ లీవ్స్ కర్రీ, కొత్తిమీర బంగాళదుంప కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఒక్క విజిల్కే ఎంత బాగా స్మాష్ అయిపోయో. ఇంకొంచెం స్మాష్ చేసుకొని, పిల్లలు క్యారేజీకి కాబట్టి ఇంకొంచెం స్మాష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Have a nice day. Subscribe my channel. Thank you for watching video. Channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.